కార్తీక మాసం అంతా కూడా చెయ్యలేని వాళ్ళు ఏదో ఒక రోజుని 365 ఒత్తులు వెలిగించి చేసినట్టయితే క్షేమం కలుగుతుందా? తెలివితేటలు. ఏదో ఊరెడుతున్నాం, మధ్యలో భోజనాలు సరిగ్గా ఉండవని చెప్పి ఆ ట్రావెలింగ్కి సరిపడా ఒకే రోజు తినగలరా మీరు? ఏమిటయ్యా ఈ ప్రశ్నలు? ఎక్కడికో ఆదివారాలు క్లబ్బులకి పబ్బులకి వెళ్ళడానికి టైం దొరుకుతుంది, కానీ ఒక్క నెల లోపల కార్తీక దీపం 5 నిమిషాల్లో మొదలుపెట్టలేరా మీరు? దేవాలయానికి వెడితే దీపం కొండెక్కుతుంటే ఎగసన తొయ్యండి అయ్యా, ఫలితం లభిస్తుంది. లేదు కార్తీక వెళ్ళారు, చిన్న ఆ నూనె బాటిల్ తీసుకెళ్ళండి, అక్కడ దీపాల్లో నూనె అయిపోతుంటే నూనె వెయ్యండి అయ్యా. ఇన్ని మార్గాలు చెప్పారు. ఏ 365 ఎందుకండి? 365 రోజులకి సంబంధించి. ఆహా, అలాగా. మరి లీపు సంవత్సరంలో 366 కదా, మరి చూసుకుని వేస్తారు అది. అయ్యా 365 తప్పేం లేదు, రోజులు మాత్రమే కాదు, అక్కడ చెప్తారు 365 లెక్క. నక్షత్రములు, వారములు, సంవత్సరములు, గడియలు, ఇదంతా ఏకాగ్నికాండలో చెప్పారు చాలా బాగా. వెలిగించవచ్చు, దోషం లేదు. వెలిగించి మనం ఏం చేస్తున్నాం? ఇలా మున్సిపాలిటీ వాడు వచ్చి నీళ్లు కప్పేస్తారు. ఆమె ఏం ప్రయోజనం అది? ఒకప్పుడు చూసాం, 5 ఏళ్ల కిందట కాబోలు తిరుపతిలో శివక్షేత్రంలో అద్భుతంగా దీపాలు వెలిగించారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఫైర్ ఇంజిన్లు పట్టుకొచ్చి ఆ నీళ్ళు ఆర్పించారు, నీళ్ళు ఇలా కొట్టి ఆర్పించారు దుర్మార్గులు. ఏమి ఎంత విచిత్రం! ఇలాంటి ప్రయోజనం ఉంటుందా? 365 ఒత్తులతోటి వెలిగించవచ్చు, తప్పేమీ లేదు. ఇది మనకు మార్గం ఉంది. అంతగా అయితే ఓ పని చేయండి మీరు, కార్తీక సోమవారాలు కానీ, కార్తీక మంగళవారములు, కార్తీక మాసంలో షష్ఠి 15 రోజులకు ఒకసారి వస్తుంది కదా షష్ఠి, కృత్తికా నక్షత్రం నెలలో ఓసారి వస్తుంది సగ్గానం. ఆ రోజుల్లో మాత్రము శివారాధన చేసుకోండి, అక్కడికి వెళ్ళి దీపాన్ని వెలిగించండి, మీ మనస్సు దీపాన్ని వెలిగించండి, అక్కడికి వెళ్ళి రక్షణ కలుగుతుంది. ఇది అంతే తప్ప ఎక్కడెక్కడ షార్ట్కట్ అన్నట్టుగా మాత్రం ప్రవర్తించకండి. కార్తీక మాసము శివునికే కాదండి, విష్ణువు కూడా ప్రీతిపాత్రమే. కానీ దురదృష్టవశాత్తు కార్తీక అనగానే కృత్తిక, సుబ్రహ్మణ్య స్వామి ఈ భావంతో కొందరు వీర వైష్ణవులు ఇది మాది కాదు అంటుంటారు. అలాగే రేపు పొద్దున భాద్రపద మాసం వస్తుంది కదా, అది మార్గశిర మాసం వస్తుంది కదా, మార్గశిర మాసం అనేసరికి మాసానా మార్గశీర్షం అన్నాడు విష్ణుమూర్తి, అందుకని శివాలయంలో చేయకుండా అయ్యా శివాలయాల్లో కూడా తిరువెంబావై చదువుతారు, వీళ్ళు తిరుప్పావై చదువుతారు, చూసుకోండి. అంటే అందరి దేవుళ్ళు ఒకటే భావం అలాంటి పెట్టుకుని ఇన్ని ఇష్టమైన మాట్లాడమని కాదు అర్థం. అక్కడ ప్రతి దానికి సంబంధం ఉంది, గమనించండి. అది అంచేత దీపాలు అలా వెలిగించండి, దోషమేం లేదు. 365 కూడా శ్రద్ధతో వెలిగించండి. అది మొత్తము కొండెక్కేదాకా జాగ్రత్తగా చూసుకోండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.